ఈ చలికాలంలో ఆస్తమాతో బాధపడే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీ ఇంట్లో ఎవరైనా ఆస్తమాతో బాధపడుతున్న పిల్లలు ఉన్నారా? Hi, this is Dr. Sai Kumar, your pediatrician, Sarayu Children Hospital, Siricilla. యూజువల్గా చలికాలంలో ఈ వాతావరణ మార్పుల వల్ల ఆస్తమా ఎపిసోడ్స్ అనేవి రిపీటెడ్గా ట్రిగ్గర్ అవుతుంటాయి. దాంతోపాటు రిపీటెడ్గా వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్స్, ఎప్పుడైనా ప్యాసివ్ స్మోకింగ్ అంటే ఇంట్లో ఎవరైనా స్మోకింగ్ చేస్తున్నప్పుడు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కానీ, దుమ్ము ధూళి, ఇంట్లో సరిగ్గా వెంటిలేషన్ లేకపోవడం వల్ల ఈ రిపీటెడ్ ఆస్తమా ట్రిగ్గరింగ్ అనేది జరుగుతుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఈ రిపీటెడ్గా వచ్చే ఆస్తమా ఎపిసోడ్స్ని, వాటి సివియారిటీని కొద్దిగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఏంటి అంటే ఇంట్లో వాళ్ళ పిల్లలు ఉండే బెడ్రూమ్ని చాలా దుమ్ము ధూళి లేకుండా వెంటిలేషన్ ప్రాపర్గా ఉండేలా చూసుకోవాలి. అందుకని ఎక్కువగా ఊడుస్తుంటే మామూలుగా చీపురుతో ఊడ్చినప్పుడు దుమ్ము ధూళి గాల్లోకి లేసే అవకాశం ఉంటుంది. దానికి బదులు వాళ్ళ ఫ్లోర్ని వెట్ మాపింగ్ చేస్తూ ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇంట్లో హెవీ కర్టెన్స్ అనేవి డస్ట్ని బాగా ఆకర్షిస్తాయి. సో హెవీ కర్టెన్స్ కాకుండా చాలా లైట్ వెయిట్ ఉండే కర్టెన్స్, కాటన్ కర్టెన్స్ని యూజ్ చేయాలి. అండ్ వాటిని కూడా రిపీటెడ్గా క్లీన్ చేస్తూ ఉండాలి. దాంతోపాటు వాల్స్ పైన ఉండే క్యాలెండర్స్ కానీ, ఇంట్లో ఉండే బుక్స్ కానీ, ఇవన్నీ కూడా డస్ట్ని ఆకర్షిస్తుంటాయి. అండ్ హెవీగా ఉండే సోఫాస్లో ఉండే క్లాత్ కూడా వీటిని డస్ట్ అనేది ఆకర్షిస్తుంటుంది. సో వీటిని రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉండాలి. అండ్ పెట్స్లో పిల్లలు చాలామందికి పెట్స్తో ఆడుకోవడం ఇంట్రెస్ట్ ఉంటుంది. పావురాలు కానీ అండ్ డాగ్స్ ఉంటాయి. సో వాటి స్కిన్ కానీ వాటి హెయిర్ కానీ అవి కూడా ఆస్తమా ట్రిగ్గర్ అవ్వడానికి ఎలర్జీగా పనిచేస్తాయి. సో పిల్లల్ని వాటికి దూరంగా ఉంచాలి. అలాగే కన్స్ట్రక్షన్ జరిగే ప్లేసెస్లో అండ్ ఇంట్లో ఉండే స్టోర్ రూమ్స్ పైన ఉండే అటిక్స్ పైన దుమ్ము ధూళి ఎప్పుడు స్టోర్ అయి ఉంటాయి. సో వీటిని ఆ అటిక్స్లోకి వెళ్ళకుండా, స్టోర్ రూమ్స్ వెళ్ళకుండా, కన్స్ట్రక్షన్ జరిగే ప్లేసెస్లో దూరంగా ఉండేలా చూసుకోవాలి. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నప్పుడు సో రిపీటెడ్గా వచ్చే ఆస్తమా ఎపిసోడ్స్ని ఎంతో కొంత మనకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. బట్ స్టిల్ ఆస్తమా అనేది ఆస్తమా ఎపిసోడ్ ట్రిగ్గర్ అయినప్పుడు దగ్గర ఉండే పీడియాట్రిషియన్ని కలవడం అనేది ఇంపార్టెంట్. Thank you.